ఆర్టీసీలోని మహిళలకు ఉచిత రవాణా ప్రయాణ వసతి వల్ల ఖర్చులు తడిసి మోపులు అవుతున్నాయి అన్నమాట. మైలేజ్ తగ్గి టైర్లు అరిగిపోతున్నాయి అనమాట. ఇప్పుడు దీని గురించి చూద్దాం. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత వసతి కల్పించడం వల్ల, ప్రయాణ వసతి కల్పించడం వల్ల టై మైలేజ్ తగ్గి టైర్లు అరిగిపోతున్నాయని చెప్తున్నమాట. ఖర్చులు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఐదు పాయింట్ పది కిలోమీటర్లు అంటే ఐదు పాయింట్ వన్ కిలోమీటర్ కంటే తగ్గిపోయిన కేఎంపిఎల్ ఏడాది అదనంగా వెయ్యి టైర్లు కొనాల్సి వచ్చిందనమాట. ఏకంగా దెబ్బతింటున్న కమాన్ పట్టీలు, వేగంగా దెబ్బ కమాన్ పట్టీలు పాడైపోతున్నాయి అన్నమాట. అంటే కమాన్ పట్టీలు పాడైపోతున్నాయి, టైర్లు త్వరగా కొనవలసి వస్తుంది, అరిగిపోతున్నాయి, మైలేజ్ కూడా తగ్గిపోతుంది అన్నమాట ఉచిత ప్రయాణం వల్ల. ఇప్పుడు కోల్పోయిన టికెట్ ఆదాయం సరిపడా ప్రభుత్వం రీయింబర్స్మెంట్ చేయట్లేదు. ఈ రూపంలో వస్తున్న నష్టానికి ఇప్పుడు నిర్వహణ ఖర్చులు కూడా తోడవుతున్నాయి అన్నమాట. ఈ మహాలక్ష్మి పథకం వల్ల ఆర్టీసీ భారం భారీగా ఉంటుంది. ఆక్యుపెన్సీ రేషియో వంద శాతానికి చేరడంతో బస్సులో లోడ్ విపరీతంగా పెరుగుతుంది. దీంతో ఆర్టీసీ బస్సుల మైలేజీ పతనమైందనమాట. ఇప్పటి వరకు దేశంలో మెరుగైన లీటర్ డీజిల్కి వచ్చే మైలేజ్ అనమాట. కేఎంపిఎల్ విషయంలో తెలంగాణ ఆర్టీసీకి మెరుగైన రికార్డు ఉండేది గతంలో. సగటున తెలంగాణ ఆర్టీసీ బస్సులు లీటర్ డీజిల్తో ఐదు కిలోమీటర్ల ఐదు ఐదు కిలోమీటర్లు అంటే ఫైవ్ పాయింట్ వన్ ఎయిట్ కిలోమీటర్లు తిరిగేవి. హైదరాబాద్ సిటీ బస్సులు మినహాయిస్తే ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లుగా ఉండి ఉండేదన్నమాట. నగరంలో మైలేజ్ తక్కువగా ఇచ్చే పరిస్థితులు ఉన్నందున అది సగటున ఐదు పాయింట్ వన్ ఎయిట్కి నమోదవుతుంది. మహాలక్ష్మి పథకం వల్ల బస్సుల ప్రయాణికుల సంఖ్య పెరిగి మైలేజ్పై తీవ్ర ప్రభావం చూపుతుంది. దీంతో కొన్ని నెలలుగా సగటున ఐదు పాయింట్ ఒకటి సున్నా లోపే మైలేజ్ వస్తుందన్నమాట. ఈ రూపంలో డీజిల్ వినియోగించింది అది రోజుకి ఇరవై లక్షల వరకు ఉంటుందన్నమాట. అంటే రోజుకి ఇరవై లక్షల రూపాయలు ఒక డీజిల్ మీద ఖర్చు అవుతుంది అంటే దీనివల్ల. అలాగే టైర్లు కూడా వేగంగా అరిగిపోతున్నాయి. మానవ వాహన బరువు పెరిగే కొద్దీ టైర్ల జీవితకాలం కూడా తగ్గుతుంది. సగటున అరవై వేల కిలోమీటర్లకి నలభై కిలోమీటర్లు తగ్గింది తెలుస్తుందన్నమాట. ఆర్టీసీ సగటు సంవత్సరానికి పదివేల వరకు పదివేల వరకు టైర్లు కొనుగోలు చేస్తుంది. ఇప్పుడు అదనంగా మరో వెయ్యి టైర్లు కొనవలసి వస్తుందన్నమాట. బస్సులు కమాను పట్టీలు కూడా త్వరగా పాడైపోతున్నాయి. ఇప్పుడు బస్ బస్ ఇక బస్ పాస్ ఆదాయంలో రోజుకు కోటి వరకు కోత పడుతుంది. గతంలో ఆర్టీసీ బస్ పాస్ తీసుకునే మహిళలు ఇప్పుడు ఉచితంగా ప్రయాణించడంతో బస్ పాస్ సంఖ్య తగ్గిపోయింది. ఈ రూపంలో కోటి వరకు కోత పడుతుంది. మహిళలు ఉచిత ప్రయాణ వసతి ప్రారంభమై ఏడాది దాటినందున నిర్వహణ పరమైన భారంపై ఆర్టీసీ స్పష్టతకు వచ్చింది. దీంతో are RTC Mahalakshmi రూపంలో అందించే ఆర్థిక సాయాన్ని భారీగా పెంచాలని కోరుతున్నారు. ప్రస్తుతం నెలకు మూడు వందల పది కోట్ల వరకు మంజూరు చేస్తుంది. అందులో కొంత మొత్తం బకాయిలు పెట్టి మిగతా చెల్లింపిస్తుంది. ఇప్పుడు కనీసం దాన్ని నాలుగు వందల కోట్లు పెంచాలని కోరుతుందన్నమాట. అలాగే ఆర్టీసీ మహిళా బస్ సమాఖ్య అద్దె బస్సులు ఇస్తుందని కూడా చెప్తున్నారు అనమాట. అంటే మండల మహిళా సమాఖ్యల ద్వారా ఇందిరా మహిళా శక్తి పథకం కింద టీజీఎస్ఆర్టీసీకి అద్దె బస్సులు ఇవ్వనున్నట్లు యాభై బస్సులను మహిళా దినోత్సవం సందర్భంగా కూడా ఇస్తున్నారన్నమాట. హైదరాబాద్లో పెరేడ్ గ్రౌండ్లో సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ భట్టి విక్రమార్క, పంచాయతీరాజ్ మంత్రి సీతక్క, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ బస్సులను ప్రారంభించారన్నమాట. మంత్రి శ్రీవాస్తవ్ తొలిసారిగా మహిళా సమాఖ్యలు ఆర్టీసీకి అద్దె బస్సులు ఇస్తున్న కార్యక్రమం అనమాట. మొత్తం ఆరు వందల బస్సులు నిధులు అంటే గ్రామీణ దారిద్ర్య నిర్మూలన అంటే సెరుపు ద్వారా ప్రభుత్వం నిధులు సమకూర్చి ఆరు వందల బస్సులు ఇవ్వ ఇవ్వాలని మొదటి దశలో ఉమ్మడి కరీంనగరు, ఖమ్మం, మహబూబ్నగర్, వరంగల్ జిల్లాలో పదిహేడు జిల్లాల్లో నూట యాభై ఎంఎంఎంసీలు బస్సు బస్సులు అనమాట. రెండో దశలో నాలుగు వందల యాభై బస్సులు కొనుగోలు చేయిస్తారన్నమాట. ఒక్కో బస్సు విలువ ముప్పై ఆరు లక్షల వరకు ఉంటుందన్నమాట. ఈ విధంగా మహిళలు కూడా మహిళా సమాఖ్యల ద్వారా కూడా ఒక ఆరు వందల అద్దె బస్సులు ఇవ్వాలని ఆర్టీసీకి చూస్తున్నారు అనమాట. ఈ విధంగా ఆర్టీసీని కొంతవరకు ప్రభుత్వం ప్రోత్సహించినా సరే కానీ ఈ మహాలక్ష్మి పథకం వల్ల నాలుగు వందల కోట్లు వరకు ఖర్చు అవుతుంది ప్రతి నెల.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.